నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్కి స్వాగతం. కిర్లంపూడి గ్రామ నివాసికి వరించిన ప్రతిష్టాత్మకమైన గౌరవ డాక్టరేట్ అవార్డు. కాకినాడ జిల్లా కిర్లంపూడి గ్రామానికి చెందిన దాడి కోటి బాబు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి సామాజిక సేవా దృక్పథంతో రెండు వేల సంవత్సరం నుండి తాను ఉద్యోగం చేస్తున్న ప్రాంతాల్లో హైదరాబాద్, తిరుమల తిరుపతి దేవస్థానాల్లో, శ్రీకాకుళం పట్టణం, అనకాపల్లి, గాజువాక ప్రాంతాల్లో ఒకవైపు క్రమశిక్షణతో విధులు నిర్వహిస్తూ మిగిలిన సమయంలో చేస్తున్న సామాజిక సేవలకు గాను ప్రతిష్టాత్మకమైన ఇంటర్నేషనల్ యూనివర్సిటీ అయిన day spring technology university U S A Dallas ప్రతినిధుల సమక్షంలో ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్లో సామాజిక సేవకు గాను హానరరీ డాక్టరేట్ ఇచ్చి సత్కరించారు. వివిధ రంగాల్లో అనగా రాజకీయ, కళా రంగాల్లో, విద్యా, సామాజిక సేవా కార్యక్రమాల్లో, వ్యాపార రంగాల్లో అత్యున్నత సేవలు అందించినందుకు గాను ఈ గౌరవ డాక్టరేట్ యూనివర్సిటీ వారు ప్రదానం చేశారు.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన డే స్ప్రింగ్ థియలాజికల్ యూనివర్సిటీ వారు, ముఖ్యంగా వేదిక మీద ఉన్న పెద్దలు డాక్టర్ వరప్రసాద్ గారికి, ఈ సంవత్సరం ఈ రోజున హానరరీ డాక్టరేటర్స్ పొందుతున్న ఇరవై ఐదు మంది వారి కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులందరికీ నా యొక్క శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో భాగంగా నేను కాకినాడ జిల్లాకు చెందిన కిర్లంపూడి గ్రామ నివాసి. నా పేరు దాడి కోటిబాబు. చిన్ననాటి నుంచి, అంటే విద్యార్థి దశ నుంచి నేను మనందరం సమాజంలో భాగస్వాములయ్యి మన నుంచి పది మందికి మంచి చేయాలి, మంచి జరగాలి, పేదలకి మరి నిరుపేదలకి మరి అట్టడుగున దారిద్ర్య రేఖ దిగువన ఉన్న వారికి మనవంతు సహాయం చేసి పది మందిని కౌన్సిలింగ్ చేసి మంచి సమాజం కోసం ఎప్పుడైతే మనం పాటుపడ్డామో మంచి నవ సమాజ భారతదేశాన్ని ప్రముఖ పాత్ర వహిస్తున్నట్లుగానే తెలియపరుచుకుంటూ, మరి నా స్పీచ్ ముందు గౌరవ వరప్రసాద్ గారు లేరు, వారికి ఒక్కసారి కరతాళ ధ్వనులతో డాక్టర్ వరప్రసాద్ గారికి ఈ అవకాశం మాకు ఇచ్చారు సార్. ఇరవై ఐదు మంది ఆనరరీ డాక్టర్స్ మేమంతా నిరంతరం గత ఇరవై ఐదు సంవత్సరాలుగా నేను సమాజం కోసం పాటుపడ్డాను, మా గ్రామం కోసం పాటుపడ్డాను, నా తోటి ఫ్రెండ్స్ అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఒకరిగా ఉండాలనే కాన్సెప్ట్తోనే ఉన్నాను. ఈ రోజు నిజంగా నేను చాలా గర్వించబడుతున్నాను, చాలా సంతోషపడుతున్నాను, చాలా ఆనందపడుతున్నాను. Thank you అన్న అందరికీ పేరు పేరున ఇక్కడికి విచ్చేసిన బంధువులకి, వారి యొక్క కుటుంబ సభ్యులకి, మరి మనకి ఈ యొక్క హోదాని ప్రసాదించిన day spring theological university Dallas Texas U S A and ప్రతినిధులు, ముఖ్యంగా వరప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి మరొకసారి కృతజ్ఞతలు తెలియపరచుకుంటూ ఇంతటితో నా యొక్క ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. Thank you అన్నదారు.
దయతో.